R5 zone లబ్ధిదారుల విషయంలో ఏపీ సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజధానిలో R5 జోన్లో ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులకు వారి సొంత ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించారు. అవసరమైతే టిడ్కో ఇల్లు నిర్మించి ఇద్దామని అధికారులతో చెప్పారు. ప్రభుత్వ నిర్ణయంతో R5 zone వివాదానికి పరిష్కారం దొరికింది. అమరావతి ప్రాంతంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు వైసీపీ ప్రభుత్వం 2022 అక్టోబర్లో సిఆర్డీఏ చట్టం 2014కు మార్పులు చేసింది. R5 పేరుతో హౌసింగ్ జోన్ ఏర్పాటు చేసింది. సిఆర్డీఏ చట్టంలోని సెక్షన్ 53D ప్రకారం ల్యాండ్ పూలింగ్ కింద సమీకరించిన విస్తరణలో 5% గృహ నిర్మాణాలకు కేటాయించవచ్చు అనే అంశాన్ని ఆధారంగా గత వైసీపీ ప్రభుత్వం సెక్షన్ 41లో మార్పులు చేసి R5 జోన్గా పిలిచింది. 900.97 ఎకరాల భూమిని ఇళ్ల నిర్మాణం కోసం కేటాయిస్తున్నట్లు ప్రకటించింది. ఆ చట్టాలకు అనుగుణంగా 2023 మార్చి 31న జీవో 45 విడుదల చేసింది. R5 జోన్లో వైసీపీ ప్రభుత్వం విజయవాడ, గుంటూరు వాసులకు R5 జోన్లో ఇళ్ల స్థలాలను కేటాయించింది. రాజధాని R5 zone పేరుతో బయట వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడాన్ని రాజధాని వ్యతిరేకిస్తూ రాజధాని రైతులు కోర్టును ఆశ్రయించారు. తమకు కేటాయించాల్సిన ఫ్లాట్లు ఎక్కడ ఉన్నాయో చెప్పకుండా ప్రభుత్వం R5 zone ప్రకటించడాన్ని వ్యతిరేకించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టులో రైతులు సవాల్ చేశారు. రాజధానిలో నిర్మించిన టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు అందజేయకుండా ఇళ్ల పట్టాల పంపిణీపై ప్రభుత్వానికి తొందర ఎందుకని పిటిషనర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు తాజాగా R5 zone సమస్యపై కూటమి ప్రభుత్వం స్పందించింది. లబ్ధిదారులకు వారి సొంత ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కేటాయించాలని నిర్ణయించింది.